దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా దేవుని యొక్క సన్నిధానంలో మీ సమయాన్ని గడిపారని, ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని, దేవునితో సహవాసం చేశారని నమ్ముచు ఉన్నాను. ఉదయం లేవంగానే ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా ప్రభు పాదాల దగ్గర మీ సమయాన్ని గడపండి. ప్రభు స్వరాన్ని వినండి, ఆయనతో సహవాసం చేయండి. ఆయనతో సహవాసం చేసిన ఎడల మేలు అని వాక్యం తెలియజేస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఈరోజు మీరందరూ కూడా ప్రార్థనా పూర్వకముగా ప్రభుని వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించి మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. నూట పదిహేనవ సంకీర్తన పదహారవ చరణమును చదువుకుందాం. ఆకాశములు యెహోవా వశము, భూమిని ఆయన నరులకిచ్చి ఉన్నాడు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. ఆకాశములు దేవుని వశమై ఉన్నాయి, భూమిని దేవుడు మనుషులకిచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, భూమి మీద ఏమున్నాయి అంటే మనిషికి అవసరమయ్యే ప్రతి ఆశీర్వాదమును దేవుడు భూమి మీద ఉంచాడు. ఆదామును చేయుటకు ముందుగా ఆదాముకు అవసరమయ్యే ప్రతి దానిని కూడా దేవుడు భూమి మీద ఉంచాడు. దేవుడు కలుగ చేశాడు. ఆహారమును, తనకు కావలసినటువంటి నీటిని, గాలిని, వెలుతురును, ఉండడానికి నివాసము, సమస్తాన్ని కూడా దేవుడు సిద్ధపరిచి ఆదాముకిచ్చి దేవుడు అన్నాడు, అనుభవించుము అని సెలవిచ్చాడు. మీరు విస్తరించండి, ఫలించండి, అభివృద్ధి చెందండి, భూమిని నిండించండి అని ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానము ఆదాముకి ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, మనిషికి అవసరమయ్యే ప్రతి దానిని కూడా భూమి మీద దేవుడు ఉంచాడు. ఈరోజు తినడానికి ఆహారాన్ని దేవుడు దయచేస్తూ ఉన్నాడు, ఉండడానికి నివాసం దేవుడిస్తూ ఉన్నాడు.
పీల్చుకోవడానికి గాలిని ఉచితంగా దేవుడిస్తూ ఉన్నాడు. ఎన్నో ఎన్నో అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలు ఈ భూమి మీద దేవుడు ఉంచాడు మనందరి కోసం. ఏ లోటు లేకుండా సమృద్ధి అనేటువంటి ఆశీర్వాదాలు ఈ భూమి మీద దేవుడు ఉంచాడు. ఇటువంటి భూమిని దేవుడు మనుషులకి ఇచ్చి ఉన్నాడు, మనకిచ్చాడు దేవుడు. మనం అనుభవించడానికి, దేవుడు దాచించినటువంటి మేలులు పొందుకోవడానికి దేవుడు ఈ శ్రేష్టమైనటువంటి భూమిని స్వాస్థ్యంగా దేవుడు ఈ ఆశీర్వాదమును దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క భూమిని లేకపోతే ఈ యొక్క వాగ్దానమును, ఈ ఆశీర్వాదమును, భూమి మీద ఉన్న సమస్తమైనటువంటి ఆశీర్వాదములు మనం పొందుకోవాలి అంటే మనం ఏం చేయాలి? ఎటువంటి వారికి దేవుడు ఈ యొక్క ఆశీర్వాదాలు దేవుడు ఇస్తాడంటే, ఆ పై వచనములో మనం చూస్తాము, పదమూడవ వచనములో, తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. ఎవరు ఈ యొక్క వాగ్దానమును స్వతంత్రించుకుంటారు? ఎవరు ఈ యొక్క ఆశీర్వాదమును పొందుకుంటారు అంటే, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు భూమి మీద ఉన్న ప్రతి విధమైనటువంటి ఆశీర్వాదములు అనుభవించడానికి దేవుడు సహాయం చేస్తాడు. దేవుని యందు భయభక్తులు కలిగి మనము నివసించాలి ఈ లోకంలో. ఈరోజు చాలామంది జీవితాలలో నీకున్నటువంటి రోగాన్ని చూసి భయపడతావు, సమస్యను చూసి భయపడతావు, కానీ దేవుడంటే భయభక్తులైనటువంటి వారు చాలామంది లోకంలో జీవిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎవరికి ఆశీర్వాదము అంటే, ఎవరిని దేవుడు ఆశీర్వదిస్తాడు, ఎవరికి దేవుడు ఆశీర్వాదాలు అనుగ్రహిస్తాడు అంటే, ఆయన యందు భయభక్తులు గలవారికి దేవుడు ఆయన ఆశీర్వాదాలు అనుగ్రహిస్తాడు. బైబిల్ గ్రంథములు మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి అబ్రహాము. అబ్రహాము దేవుడంటే భయము కలిగినటువంటి వ్యక్తి. దేవుడు ఏ మాట చెబితే ఆ మాటకు లోబడ్డాడు. నీ యొక్క ప్రాంతమును, నీ యొక్క ప్రజలను, సమస్తమును విడిచిపెట్టి నన్ను వెంబడించు, నేను చూపించే దేశమునకు వెళ్ళుము అని సెలవిచ్చినప్పుడు అబ్రహాము వెళ్ళిపోయాడు. నీ కుమారుని నాకు బలిగా అర్పించుము అని అడిగినప్పుడు అబ్రహాము కుమారుని బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. దేవుడు ఏది చెప్తే అది చేయడానికి అబ్రహాము తెగించాడు. భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి, విధేయత కలిగినటువంటి వ్యక్తి ఎక్కడకు వెళ్ళినప్పటికీ కూడా ప్రార్థనా బలిపీఠమును కట్టినటువంటి వ్యక్తిగా అబ్రహాము జీవించాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము, అబ్రహామును దేవుడు అన్ని విషయములలో ఈ భూమి మీద ఆశీర్వదించాడంట. అన్ని విషయాలలో దేవుడు ఆశీర్వదించాడు. సమస్తమును దేవుడు అబ్రహాముకి ఇచ్చాడు. ఏ లోటు లేకుండా దేవుడు అబ్రహామును దీవించాడు. గల కారణం, అబ్రహాము దేవుడంటే భయభక్తులు కలిగి ఉన్నాడు. తన ఆత్మీయ జీవితంలో, భక్తి జీవితంలో దేవుడితో కొనసాగాడు, ఆత్మీయతలో ఎదిగాడు.
దేవునికి దగ్గర సహవాసాన్ని కలిగి ఉన్నాడు అబ్రహాము. అందుకే అనేకమైనటువంటి మేలులు అబ్రహాము పొందుకున్నాడు. ఈరోజు మనము కూడా భూమి మీద ఉన్న సమస్త ఆశీర్వాదములు మనము స్వతంత్రించుకోవాలి అంటే దేవుడంటే భయభక్తులు మనం కలిగి ఉండాలి. ఆ విధంగా కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటాం. ఈరోజు ఆదివారం ఎంతమంది మందిరానికి వెళ్ళడానికి మనం సిద్ధపడుతూ ఉన్నాం? దేవుని సన్నిధి అంటే భయం ఉందా మనకు? భయం ఉంటే ఖచ్చితంగా సమయానికి మనము మందిరానికి వెళ్ళిపోతాం. సమయానికి దేవుని దగ్గరికి వెళ్తాం. ఆయనతో సమయాన్ని గడుపుతాం. ఆయనతో సహవాసం చేస్తాం. దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, ఆయన యందు విశ్వాసం మనం ఉంచినప్పుడు ఖచ్చితంగా భూమి మీద ఉన్న సమస్తమైనటువంటి ఆశీర్వాదాలు ఆయన మనకు అనుగ్రహిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ఈ భూమిని మాకు అనుగ్రహించి ఉన్నావు. భూమి మీద ఉన్న సమస్తమైనటువంటి ఆశీర్వాదాలు మాకు అనుగ్రహించి ఉన్నావు. మీకు వందనాలు తండ్రి. మీ యందు భయభక్తులు కలిగి, విశ్వాసము కలిగి మేము జీవించడానికి, మీకు దగ్గరగా మేము ఉండడానికి, సహవాసం చేయుటకు మాకు సహాయం చేయమని, నీ కృపలో భద్రపరచమని, ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన కార్యములు జరిగించమని సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.